ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్షాలు లేక అన్నదాతలు అల్లాడుతున్నారు. గత 3-4 రోజుల క్రితం కురిసిన వర్షాలకు రైతులు పత్తి గింజలు నాటారు. అయితే ప్రస్తుతం ఎండలు మండుతున్న తరుణంలో కొన్ని ప్రాంతాల్లో రెండాకుల మీద పత్తి గింజలు మొలిచాయి. మరికొన్ని ప్రాంతాలలో పత్తి గింజలు భూమిలోనే కూరుకుపోయాయి. రైతులు ఎకరాకి 2-3 బస్తాల చొప్పున పత్తి విత్తనాలను నాటారు. ఒక్కో బస్తా ఖరీదు 850 నుండి 1500 వరకు రైతులు కొనుగోలు చేశారు. దీంతో ఇటీవల విత్తిన పత్తి గింజలు మొలవకుండా పోతున్నాయని, మళ్ళీ విత్తనాలు కొనుగోలు చేయడానికి డబ్బులు లేవని, ప్రభుత్వం పత్తి విత్తనాలను సబ్సిడీపై అందించాలని రైతులు కోరుతున్నారు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
నాకు 2 ఎకరాల భూమి ఉన్నది. 1500కు బస్తాతోటి రెండు బస్తాలు తెచ్చిపెట్టిన. అవి మొలిచినాయి. ఫస్ట్ వర్షానికి మొలిచినాయి. రెండోసారి చూస్తే వర్షం లేదు, అవి మాడిపోతాయి. వాటికి తేమ లేదు లోపల, రోజు రోజుకు ఎండిపోతుంది. మళ్ళా తెచ్చి పెట్టాలంటే స్తోమత లేదు, రైతు బంధు పడతలేదు, రుణమాఫీ లేదు. మాకు సీఎం గారు ఆలోచించి మాకు సబ్సిడీలా మళ్ళీ మాకు గింజలు ఇప్పించే ఏర్పాటు చేయాలి. లేకుంటే మా పరిస్థితి ఆగున్నది, రైతు బతుకు ఆగమున్నది. వర్షాలు లేవు, నీరు లేక ఆగమవుతున్నా. దయచేసి మాకు మీరు సబ్సిడీలా ఈ పత్తి గింజలు ఇవ్వాలని కోరుతున్నా. ఈ ఎట్లగాని పత్తి రైతును నేను, వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లా, మండలం శాయంపేట. నా పేరు భాషణ రమేష్.